అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను అయితే చూసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం రోజున ఎలా జరగబోతుంది, ఏ దా ఏ దేవతనైతే ఆరాధించాలి, ఏ దేవత యొక్క అనుగ్రహం వీరికి లభించబోతుంది, ఎలా ఆరాధించాలి, ఏ విధంగా ఆరాధించి ఆ దేవత యొక్క అనుగ్రహం వీరికి లభిస్తుంది అనేది మొత్తం మనం పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇప్పుడు దసరా నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన శుక్రవారం నాడు అమ్మవారిని లక్ష్మీదేవిగా అలంకరిస్తారు. శుక్రవారం రోజున లక్ష్మీదేవి అలంకారం రావటం ఎంతో చాలా విశిష్టమైనది. కాబట్టి ఇంతటి అద్భుతమైన శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయో మనమైతే ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని చూడని వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందువల్ల మీకు ఎలా చేయాలి, పూజా ఫలితం ఎలా దక్కుతుంది అనేది మొత్తం తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక దసరా నవరాత్రులు అమర అమ్మవారిని వివిధ రకాల అలంకారాలతో పూజిస్తారు. దసరా నవరాత్రుల్లో వచ్చే శుక్రవారానికి చాలా శక్తి అయితే ఉంది. అందులో ఈ శుక్రవారం నాడు అమ్మవారిని లక్ష్మీదేవిగా అలంకరించి పూజిస్తారు. కాబట్టి ఇంతటి అద్భుతమైన శుక్రవారం నాడు ప్రతి ఒక్కరు ఇంట్లో పూజ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. కాబట్టి శుక్రవారం నాడు ఆడవారు అందరూ తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకొని ఇంట్లో లక్ష్మీదేవిని పూజించడం ద్వారా చాలా మంచి ఫలితాలు అయితే జరుగుతాయి. పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా తలస్నానం చేసి చన్నీటి తలస్నానం చేయడం వల్ల చాలా విశిష్టత అయితే ఉంటుంది. శుక్రవారం నాడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే మీకు ఉన్న దృష్టి దోషాలన్నీ పోతాయి. అలాగే అదేవిధంగా నీటిలో గులాబీ రేకులు వేసుకొని స్నానం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కూడా లభిస్తుంది. అలాగే ఇల్లంతా ఉప్పుతో రాళ్ళ ఉప్పుతో గనక నీటిలో వేసుకుని ఇంటిని శుభ్రం చేసుకుంటే, పసుపు నీళ్ళు చల్లుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవడం ద్వారా అమ్మవారు ఎంతో ఇష్టంగా ఉంటారు. ఎందుకంటే అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో ప్రతి ఒక్కరి ఇంటి గుమ్మం ముందుకు వస్తుందని అంటారు కనుక గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతి పూలతో నిండుగా అలంకరించుకొని ఇంటి గుమ్మం ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోండి. అలాగే ఈ శుక్రవారం తప్పనిసరిగా మీ ఇంటి ముందు బయట పసుపుతో స్వస్తికి గుర్తునైతే వేసుకోండి. ముందు ఈ పసుపుతో స్వస్తికి గుర్తునైతే వేయడం వల్ల మీ ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. మీ ఇంటి గుమ్మం కలకలలాడుతూ అందంగా ఉంటేనే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ శుక్రవారం నాడు గులాబీ రంగు చీరతో మహాలక్ష్మీదేవిని అలంకరిస్తారు కనుక పూజ చేసే ప్రతి ఒక్క ఆడవారు కూడా మీరు కూడా గులాబీ రంగు చీరను ధరించి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్ళకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేయాలి. పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. గులాబీ రంగు పూలతో కానీ తామర పూలతో కానీ అమ్మవారిని పూజించడం ద్వారా చాలా ఉత్తమం. ఈ శుక్రవారం రోజున గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే మీ భర్త యొక్క ఆదాయ అభివృద్ధులైతే చాలాగా పెరుగుతాయి. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో కానీ ముత్యాల దండలతో కానీ అమ్మవారి ఫోటోని అలంకరించుకోండి. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఇరవై ఒక్క యాలకులను పసుపు దారానికి గుచ్చి అమ్మవారి చిత్రపటానికి అయితే వేయండి. తద్వారా మీ ఇంటి యొక్క కటిక పేదరికం వెంటనే దూరము అయ్యి మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. ఈ విధంగా అమ్మవారిని అలంకరించి మీరు దీపారాధన చేయడం ద్వారా సాధారణంగా ఇత్తడి ప్రమిదల్లో అయితే దీపారాధన చేస్తాం కదండి. కానీ ఈ శుక్రవారం నాడు మట్టి ప్రమిదల్లో కానీ వెండి కుందుల్లో కానీ దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలం అయితే దక్కుతుంది. లక్ష్మీ పూజలో తప్పనిసరిగా రెండు దీపాలు అయితే వెలిగించాలి. దీపం కుందులను కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా మంచిది. దీపం వెలుగుల్లోనే లక్ష్మీదేవి అయి కొలువై ఉంటుంది కాబట్టి ఈ దీపాలకి ఈ దీపం కుందులకి పుష్పాలను సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇక ఈ నవరాత్రి ఐదవ రోజున వారికి సమర్పించేది నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం, పూర్ణం బూరెలు, ఇలాగే రవ్వ కేసరి అయితే సమర్పిస్తారు. ఈ మూడు నైవేద్యాలలో ఏదో ఒక నైవేద్యం లక్ష్మీదేవికి నివేదించి పూజ అయితే చేసుకోండి. ఈ నైవేద్యాలు సమర్పించలేని వారు ఒక చిన్న బెల్లం ముక్కనైనా నివేదించినా సరే అమ్మవారు ఎంతో తృప్తి పొందుతారు. ఆ అమ్మవారి అనుగ్రహం అనేది మనకు లభిస్తుంది. అమ్మవారు సంతోషిస్తారు. ఈరోజు తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని అయితే చదవండి. శక్తివంతమైన శుక్రవారం నాడు కనకధార స్తోత్రం అయితే చదివితే మీ కుటుంబం మొత్తానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అయితే కలుగుతాయి. కనకధార స్తోత్రాన్ని చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయిన మహా అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ మంత్రం చాలా దైవశక్తి అయితే కలిగి ఉంటుంది. ఈ విధంగా అమ్మవారిని పూజించి చివరిగా లక్ష్మీదేవికి హారతి సమర్పించి ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని లక్ష్మీదేవికి అయితే నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో పూజ చేసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా అయితే నెరవేరుతుంది. అలాగే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. పూజ చేసే ఆడవారు ఉపవాసం ఉండాలి. అయితే కటిక ఉపవాసం అయితే ఉండకూడదు. ఒక పూట ఆహారాన్ని అయితే తినవచ్చు. అయితే ఈ శుక్రవారం ఎవరు కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లి అయితే తినకూడదు. ఐశ్వర్య ప్రాప్తి కోరుకునేవారు ఈ శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసి ఒక తమలపాకు పైన గంధంతో ఓం అని రాసి ఆ తన ఆ తమలపాకును మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలన్నీ తీరిపోయి విపరీతమైన సంపదలు అయితే మీకు కలిగే కలుగుతాయి. ఈ రోజున తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. సాధారణంగా ప్రతి శుక్రవారం తులసి కోటను పూజిస్తే చాలా మంచి అయితే జరుగుతుంది. ఈ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం ఎంతో విశిష్టమైనది కనుక మహాలక్ష్మీదేవి అలంకారం నాడు ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగ ప్రాప్తి అయితే కలుగుతుంది. కాబట్టి శుక్రవారం నాడు తులసి కోటను పసుపు కుంకుమలతో అలంకరించి గులాబీ పువ్వులు సమర్పించి తులసి కోటలో నెయ్యి దీపం వేయి వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణలు అయితే చేయండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఈ శుక్రవారం ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రెండు దీపాలు అయితే గుమ్మం ముందు వెలిగించండి.
ఇక శుక్రవారం చేసే దాన ధర్మాలకు చాలా రెట్టింపు పుణ్యఫలం అయితే కలుగుతుంది. కాబట్టి శుక్రవారం నాడు అవసరంగా ఉన్న పేదవారికి మీ స్తోమతను బట్టి డబ్బు దానం అయితే చేయండి. తద్వారా అమ్మవారి కరుణ కటాక్షాలు మీ కుటుంబంపై ఉంటాయి. మన హిందూ ధర్మంలో గోమాతను దేవతమూర్తిగా పూజిస్తాము కనుక, ఎందుకంటే దేవతలో సకల కోటి మంది దేవతలైతే నివసిస్తారు కనుక ఈ నవరాత్రి ఐదవ రోజున అంటే శుక్రవారం నాడు గోమాతకు పచ్చిగడ్డినైతే ఆహారంగా తినిపించి గోమాతను నమస్కారం చేసుకోండి. గత జన్మ పాపాలు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ సంవత్సరం అంతా ధనానికైతే కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ శుక్రవారం నాడు తప్పనిసరిగా గోవును పూజించండి. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి శుక్రవారం తప్పనిసరిగా రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికైతే తెచ్చుకోండి. ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే మీ ఇంటి ఈశాన్యంలో కొంచెం రాళ్ల ఉప్పును వేయండి. తద్వారా మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు అయితే ఏర్పడతాయి. మీ ఇంటిలో కొన్ని అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లో మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ కుటుంబానికి మంచి రోజులైతే ప్రారంభమవుతాయి. అలాగే ఈ శుక్రవారం ప్రతి ఒక్కరూ మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి అయితే వెళ్ళి అమ్మవారిని సందర్శించుకోండి. అమ్మవారిని దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు కొన్ని నిమ్మకాయలను కూడా తీసుకువెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయించుకోండి. పూజించిన నిమ్మకాయలను మీ ఇంటికి తెచ్చుకొని ఇంటి గుమ్మానికి అయితే కట్టుకోండి. ఈ శుక్రవారం నాడు ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకుంటే మీ ఇంటికి సకల శుభాలు అయితే కలుగుతాయి. ఇంటికున్న నరదృష్టి దృష్టి దోషాలన్నీ తొలగిపోయి కుటుంబం మొత్తం అష్టైశ్వర్యాలతో అయితే వర్ధిల్లుతుంది. అదేవిధంగా శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయానికి గులాబీ పూలను దానంగా ఇవ్వడం వల్ల మనం ఇచ్చిన పూలతో గర్భగుడిలో ఉన్న అమ్మవారిని అలంకరిస్తారు. ఆ పుణ్యఫలం మొత్తం మన కుటుంబానికే చెందుతుంది. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో విశేషంగా ఈ శుక్రవారం నాడు అమ్మవారికి దేవాలయానికి గులాబీ పువ్వులను దానం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ శుక్రవారం పొరపాటున కూడా మాంసాహారాన్ని ముట్టవద్దు. అలాగే జుట్టు కత్తిరించటం, గోళ్ళు కత్తిరించటం వంటివి కూడా చేయాలి, చేయకూడదు. పొరపాటును కూడా ఎటువంటి పనులైతే చేయకండి. చూశారు కదండి, అమ్మవారిని ఎలా మనం పూజిస్తే అమ్మవారి అనుగ్రహం మనకి ఎలా కలుగుతుంది అనేది మొత్తం చూసుకున్నాం కదా. తప్పకుండా మర్చిపోకుండా ప్రతి ఒక్కరు అయితే నవరాత్రుల్లో రేపటి రోజున అమ్మవారిని అయితే పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నామండి. పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలు. మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేయండి. Thanks for watching.